ఓకేనా? చూడండి అమ్మా, ఏంటిది?
కం.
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 ఏమైంది? కంప అయింది. టం. టంకా కాదు, టంక. ఇక్కడ మనం ఎలా చదివాము? ఈ సున్నా బదులు కా రాసి ఇం, కం, ప ఇలా చదివాం కదా. ఇక్కడ తా రాసి ఇన్, క, టంక అని చదివాం. ఇప్పుడు సున్నా తర్వాత ఏ అక్షరం వస్తే ఇమ్ అని పలకాలి, ఏ అక్షరం వస్తే ఇన్ అని పలకాలో ఇప్పుడు మనం తెలుసుకోవాలి. సరిగా వినండి. ఇప్పుడు ఇక్కడ మనకి హల్లులు కా నుండి ప్రారంభమవుతాయి కదా, కా నుంచి నా వరకు, కా నుంచి నా వరకు ఈ అక్షరాలు సున్నా తర్వాత వచ్చాయనుకోండి, ఇన్, ఇన్ అని పలకాలి. పా నుంచి హా వరకు ఈ అక్షరాలకి ఇమ్ అని పలకాలి. చూడండి, బం, క. కానీ మనం ఈ కా నుంచి నా వరకు ఏమని చెప్పుకున్నాం? ఇన్ అని పలకాలి కదా. బంక,
బంక.
శంఖం, ఇవన్నీ కూడా ఇన్, ఇన్ అని వచ్చేటట్లు మనం పలుకుతున్నాం.
శంఖం.
వంగ,
వంగ.
మంచం, చూసారా, ఇక్కడ ఇన్ వస్తుంది.
మంచం.
చూడండి, పించం అనకూడదు, పించం.
పించం.
పంజా కాదు, పంజా.
పంజా.
పంట కాదు, పంట.
పంట.
కంఠం కాదు, కంఠం.
కంఠం.
బెండ కాదు, బెండ.
బెండ.
వంత కాదు, వంత.
వంత.
మంద కాదు, మంద.
మంద.
ఇవన్నీ కూడా ఏమని వస్తున్నాయి? ఇన్.
ఇన్.
ఇవి చూడండి, ఈ పా, బా తర్వాత ఈ పా నుంచి హా వరకు ఉన్న అక్షరాలకు మాత్రమే ఇమ్ అని వస్తుంది. చూడండి, కంప, అంబ, అంశ, హంస, అంబరం.
కంప. అంబ. హంస. హంస. అంబరం.
ఇవన్నీ కూడా ఇమ్, ఇమ్ అని వస్తుంది. చూసారా?
మీరు ఇప్పుడు జాగ్రత్తగా ఈసారి చదివినప్పుడు కా నుంచి నా వరకు ఉన్న అక్షరాలకైతే ఇన్ అని వచ్చినట్టు, పా నుంచి హా వరకు ఈ అక్షరాలకి గుర్తుపెట్టుకోండి. ఈ అక్షరాలకి ఇమ్ అని వచ్చినట్లు చదవాలి. ఓకేనా? క్లోజ్.